అయ్య బాబుఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? అయ్య బాబుఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? ఎన్ని రైళ్లు మారాలి, ఎన్ని మైళ్ళు రావాలి సామే, ఎన్ని రైళ్లు మారాలి, ఎన్ని మైళ్ళు రావాలి నిన్ను చూడాలంటే. సూదంటూ రాయంటి సూపున్న సామే. అయ్య బాబుఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? మనసేమో నీ కోసం పరుగులెడతది, సిల్లి కాసైనా లేని జేబు తిరగబడతది. మనసేమో నీ కోసం పరుగులెడతది, సిల్లి కాసైనా లేని జేబు తిరగబడతది. మాయదారి సంసారం వంచేత్తది, మాయదారి సంసారం వంచేత్తది. నీ మొక్కులు.